Friends, welcome to Nansy education channel. ఈరోజు మన వీడియోలోని చూడండి ఫ్రెండ్స్, బేస్డ్ లైన్ మనకి చూడండి, ఇది సైనిక్ నవోదయ ఎన్ఎంఎస్ ఇలాగా మొత్తం కలిపి ఇది మనకి అకాడమిక్ ఇయర్ అంటే ఈ ఇయర్ 2023-24కు సంబంధించిన ఈ పేపర్ అండి. ఇది మనకి కోడ్ చూసినట్లయితే మనకి సి. ఇందులో చూడండి, మనకి ఈ పేపర్ మనం చూసినట్లయితే మనకి ఇంటెలిజెంట్ అనేది 25 క్వశ్చన్స్కి 25, లాంగ్వేజ్ 25కి 25, తర్వాత మ్యాథమెటిక్స్, లాంగ్వేజ్ అంటే మనకి ఇంగ్లీష్ అండి, మ్యాథమెటిక్స్ కూడా 25 25 మార్క్స్, జీకే చివరిగా జీకే 25కి 25, అంటే మొత్తం మనకి టోటల్ చూసిన
3.
ఇప్పుడు చూడండి మనం సెక్షన్ ఏలో చూద్దాం. ఇంటెలిజెంట్ అంటే మనకి క్వశ్చన్స్ అనేది 1 నుంచి 25 వరకు ఉంటుంది. చూడండి ఇక్కడ అడిగింది mental ability test odd man out, అంటే మనకి ఇది డిఫరెంట్, ఇందులో ఏది డిఫరెంట్గా ఉంది అనేది అడుగుతున్నారండి. చూడండి మనకి ఏది డిఫరెంట్గా ఉంది, 4లో ఇచ్చారా, ఇందులో ఏది డిఫరెంట్గా ఉందని అడుగుతున్నారు. అందులో ఇక్కడ చూడండి మనకి ఇక్కడ సైజు పరంగా చూసుకున్నట్లయితే అన్నీ సేమ్ సైజు ఉంది, ఇది ఒకటి మనకి ఈ వెడల్పుగా ఉందన్నమాట. ఆన్సర్ మనకి ఆన్సర్ ఇది వెడల్పు. ఇక్కడ చూడండి, ఇక్కడ ప్రతిదీ మనకి ఈ సింబల్ కనిపిస్తుంది ప్రతి దాంట్లో ఈ సింబల్, కానీ ఇది ఒకటి మాత్రమే స్క్వేర్ టైప్లో ఉంది, అంటే అడ్డంగా గీత ఉంది. ఆన్సరు 2. తర్వాత ఇది చూడండి మూడవది చూసినట్లయితే ఈ రెండింటి గ్యాప్ చూడండి, మనకి ఈ ఫిగర్ ఇచ్చారా ఈ రెండు దాంట్లో ఇక్కడ చూడండి రెండు గ్యాప్ ఉంది, ఇక్కడ ఈ బ్లాక్ బ్లాక్ మీద 1 గ్యాప్ ఉంది, ఇక్కడ కూడా 1 గ్యాప్ ఉంది, ఇక్కడ కూడా 1 గ్యాప్ ఉంది.
ఓకే.
ఇప్పుడు చూడండి ఇదైతే ఈ గ్యాప్కి ఈ గ్యాప్ అయితే 2 గ్యాప్స్ ఉంది, అంటే మనకి ఇది డిఫరెంట్ అనేది ఏ. తర్వాత చూడండి ఇప్పుడు సిమిలర్, అప్పుడు మనం డిఫరెంట్గా ఫైండ్ అవుట్ చేసాం, దీనికి సిమిలర్ అనేది మనము ఫైండ్ అవుట్ చేయాలి. దీనికి సిమిలర్ అనేది ఇందులో చూడండి ప్రతిదానికి సిమిలర్, ఇందులో సిమిలర్ ఏదైనా చూపిస్తే ఇదండి మనకి సిమిలర్, ఎందుకంటే ఈ ఎన్ అనేది పైన ఉంది, చూడండి ఎన్ అనేది పైన ఉంది, ఇదేమో ఇది సేమ్ ఉంది, మిగతావన్నీ వేరు వేరుగా ఉంది. ఇందులో చూడండి జాయింట్ కలిసి ఉంది, అంటే మనకి రెండిట్లో చూసినట్లయితే మనకి ఆన్సర్ అనేది సి. నెక్స్ట్ దీంట్లో సిమిలర్, దీనికి సిమిలర్ అనేది సేమ్, ఇక్కడ ఫిగర్లు అన్నీ చూసుకున్నట్లయితే ఇది ఒక్కటి మాత్రం సిమిలర్ ఉంది, చూడండి బయటకు వచ్చింది ఇవన్నీ. ఆన్సర్ మనకి 5లో ఏ. ఇప్పుడు 6లో ఈ ఫిగర్ వచ్చేసి ఇందులో సిమిలర్ అని అడిగారు. ఇందులో చూడండి సిమిలర్ అనేది ఇలా అన్నీ ఒకేలా ఉన్నాయి, కానీ మనం దీనికి సిమిలర్ ఏదని మనం ఫైండ్ అవుట్ చేస్తే ఆన్సర్ ఏ.
ఆన్సర్ ఏ. ఎందుకంటే చూడండి ఇది బయట వచ్చేస్తుంది, ఇదేమో దీనికి టచ్ అయ్యి ఉంది, ఇది దీని దగ్గర ఇక్కడ కూడా టచ్ అయ్యి ఉంది, ఇది ఒకటే కాదనమాట. అంటే ఇది దీనికి ఈక్వల్. నెక్స్ట్ మనం ఇప్పుడు ఈ మోడల్ 3లో చూడు ఇన్కంప్లీట్ ఫిగర్ అంటే దీనికి ఒక ఫిగర్ అనేది కంప్లీట్ లేదనమాట. ఇది ఎక్కడ ఉందని కనుక్కోమన్నారు. మనకి సింపుల్గా ఇందులో చూడండి కౌంట్ చేసేస్తే సరిపోద్ది. 1 2 3 4 5 ఈ లైన్స్ అనేది 5 ఎక్కడ ఉందో చూసుకోవాలి. ఇక్కడ చూడు 1 2 3 4, ఇక్కడ 1 2 3 4, ఇక్కడ చూడండి 1 2 3 4 5 6 ఉంది. ఇది ఒకటి మాత్రమే 1 2 3 4 5, ఇది ఒకటి మాత్రం కౌంట్ సేమ్ ఉంది. అంటే ఆన్సర్ చూడండి ఈ లైన్కి ఈ లైన్ చూసుకోవాలి, ఆన్సరు సి. తర్వాత చూడండి ఇది మనం చూసినట్లయితే ఈ కట్టు మనము చూడు ఈ పార్ట్ ఏ విధంగా ఉందో ఇక్కడ ఎక్కడ ఉందో చూసుకోవాలన్నమాట. ఇందులో చూసినట్లయితే బి అనమాట. చూడండి ఈ సర్కిల్ ఉందా, ఈ సర్కిల్కి దగ్గర ఉన్నది ఇది ఉంది. అంటే చూడండి ఇది ఒకటి, తర్వాత ఇది ఒకటి, ఇది ఒకటి, అన్ని సర్కిల్లా ఉంది. ఇది ఒకటి మాత్రము సేమ్ ఈ పార్ట్లు ఎలా ఉందో అదే ఉంది అనమాట. ఇది అంటే ఈ 8కి ఆన్సర్ బి. తర్వాత నెక్స్ట్ చూడు 9లో మనం చూసినట్లయితే చూడండి మనకి ఇది ఇక్కడ ఉన్న ఫిగర్ అనేది ఈ మోడల్ ఎక్కడ ఉందో చూసుకోవాలన్నమాట. మనం చూడండి ఇవన్నీ సేమ్ ఉంది కానీ ఆ యాంగిల్ అనేది వేరే వేరుగా ఉంది. ఇదేమో మనకి పైన చూపిస్తుంది, ఇదేమో రైట్ సైడ్, ఇదేమో డౌన్ చూపిస్తుంది. ఇది ఒకటి మాత్రమే ఈ యాంగిల్కి సెట్ అవుతుంది అనమాట. ఆన్సర్ 9కి ఏ. నెక్స్ట్ మనకి మోడల్ 4లో చూడండి మనకి సిరీస్ ఫిగర్ అనేది ఇచ్చారు. ఇప్పుడు మనం సిరీస్ ఫిగర్ని మనం చూద్దాం. చూడండి ఈ సిరీస్ ఫిగర్ అంటే ఏం లేదు, ఈ పార్ట్ అనేది నెక్స్ట్ పార్ట్కి వెళ్తుంది. ఆ పార్ట్ ఎలా ఉంటుందని చూడాలి. చూడండి మనకి ఇందులో హోల్స్ ఉంది, ఇందులో చుక్క ఉంది అనమాట. అయితే చూడండి ఇది మనకి ఇదేంటి క్లాక్ వైజ్ తిరిగి ఉంది, నెక్స్ట్ క్లాక్ వైజ్ ఉంది. ఇది మన ఒక 90 డిగ్రీస్ తిరిగింది, తర్వాత కిందన తిరిగింది, అంటే ఈ షేప్లో తిరుగుతుంది మనకి. ఇక్కడ చూడు ఎగ్జాంపుల్గా ఈ షేప్లో తిరుగుతుంది. అండ్ నెక్స్ట్ మనకి ఈ ఫిగర్ ఎక్కడ వెళ్తుంది, నెక్స్ట్ ఇటు పక్క వస్తుంది. అంటే ముందు మనకి బ్లాక్ పైన ఉండాలా, కిందన హోల్స్ ఉండాలా, ఇటు ప్లేస్ ఉండాలి. ఏది ఉంది ఇందులో చూసినట్లయితే చూడండి ఇక్కడేమో వైట్ ఉంది, ఇది బ్లాక్ ఉంది, ఇంకోటి చూసుకున్నట్లు లేదు, ఇది ఒక్కటే మాత్రం నేను చెప్పిన ఫిగర్ లాగా ఉంది. అంటే ఆన్సర్ మనకి బి అనమాట. తర్వాత నెక్స్ట్ చూడండి ఇక్కడ ఈ యారో అంటే బాణం, ఈ బాణం అనేది ఒకవైపు చూపిస్తుంది. నెక్స్ట్ ఇది కూడా క్లాక్ వైజ్, నెక్స్ట్ ఇటు, తర్వాత నెక్స్ట్ ఇటు. అంటే ఈ లైన్లో వచ్చేటప్పుడు ఇలా ఉండి ఇటు ఉండాలి. ఎక్కడ ఉంది ఇక్కడ చూడండి, ఈ రెండిట్లో ఉంది కానీ ఇందులో లేవు. అంటే రెండిట్లో ఉంది కానీ ఇందులో చూడండి ఈ యారో అనేది 2 వైపు ఉందన్నమాట. అంటే ఇది ఒకటే సింగిల్గా ఉంది, అంటే ఆన్సర్ అనేది బి.
నెక్స్ట్ మనకి చూడండి 12th questions. చూడండి యాక్స్ ఇచ్చి ఫుల్ బ్రాకెట్ ఇచ్చాడు. తర్వాత సెంటర్లో చూసుకున్నట్లయితే చూడండి ఇందులో ఈ పార్ట్ అనేది కట్ చేశాడు. తర్వాత రెండో స్టెప్లో ఈ కిందన పార్ట్ అనేది కట్ చేశాడు. నెక్స్ట్ ఏటి వస్తుందని అడిగాడు. ఒకవేళ మనము ఆన్సర్ అయితే ఇది, కానీ నెక్స్ట్ మనం చూద్దాం. చూడండి ఇక్కడ ఎక్స్ అంటే మన నెక్స్ట్ దాంట్లో మనకి ఎక్స్ అనేది లేదు, అంటే ఇది కాదు. వై ఒక అయినా ఫుల్ హోల్స్ ఉంది, ఇందులో ఈ లైన్ అనేది కట్ చేసి ఉన్నాడు, ఇందులో కూడా లేదు. మనకి చూడండి ఆన్సర్ ఇది, అంటే నెక్స్ట్ ఈ లైన్ అనేది కట్ చేసి ఉండి ఇందులో ఈ పార్ట్ అనేది తీసాడు. ప్రతి దాంట్లో ఒక పార్ట్ తీసాడు కదా, మనకి ఆన్సర్ అనేది ఏ. నెక్స్ట్ మనకి చూడండి ఈ ఫిగర్ అనేది ఈ డైరెక్షన్లో చూపిస్తుంది, నెక్స్ట్ ఈ డైరెక్షన్ అనమాట. మనం కూడా సేమ్ ఫిగర్ ఈ డైరెక్షన్లో చూపిస్తే దీనికి రివర్స్ ఈ డైరెక్షన్లో ఉండాలి. అంటే ఈ యారో అనేది కిందన ఉండాలా, ఈ యారో అనేది పైన ఉంది. మనం చూసినట్లయితే ఇది చూడండి, ఇది లేదు, ఇది సేమ్ ఉంది, కానీ ఈ ఫిగర్ అనేది మనకి ఇది కిందన ఉంది చూడండి, కానీ ఇది మనకి ఈ ఫిగర్ అనేది పైన, అంటే మీ సింబల్ అనేది మారలేదు, అంటే మనకి ఆన్సర్ బి. మనం నెక్స్ట్కి 14కి వెళ్ళిపోదాం. ఈ 14కి వెళ్ళిపోతే ఫోకస్ వెళ్ళిపోతే చూడండి ఇందులో ఈ సింబల్ అనేది చూడండి పైన అర్ధచంద్రకారంలో ఉంది షేప్, ఇది కిందన ఉంది. నెక్స్ట్ ఏటి మారిపోతుంది, ఇది అనేది మనకి రివర్స్గా వచ్చి అంటే యాంటీ క్లాక్లో వచ్చి ఇటువైపు, అంటే ఇది ఇక్కడ అయిపోతుంది. ఇది జస్ట్ ఏంటంటే దాన్ని రివర్స్ మారుతుంది అనమాట. నెక్స్ట్ చూడండి ఇది ఇక్కడ ఉందా, అయితే మనకి నెక్స్ట్ ఫిగర్ ఎక్కడ రావాలి, ఇక్కడ వచ్చి ఇదేమో ఈ ఫిగర్ మనకి చూడండి ఈ పైన ఫిగర్ అనేది ఇటు ఇటు ఇక్కడ రావాలి. ఈ చివరున్న ఫిగర్ ఏమో సేమ్ ఉండి ఇలాగ ఉండాలి. అదే మనకి ఎక్కడ ఉంది చూడండి, ఇక్కడ చూడండి ఈ ఫిగర్ అనేది మనకి పైన వెళ్ళిపోయింది, ఈ ఫిగర్ ఏమో మనకి రివర్స్ ఉంది. ఆన్సర్ మనకి ఏ. సేమ్ ఇది ఏ విధంగా చేంజ్ అవుతుందో ఇది కూడా అదే చేంజ్ అవుతుంది అనమాట. నెక్స్ట్ మనకి 15th చూద్దాం. చూడండి 15th questions, ఇది పెంటగోనల్. ఈ పెంటగోనల్ అనేది మనకి పోగ ఇది పైన మనకి ఈ ఎడ్జ్ అనేది పైన చూపిస్తుంది. నెక్స్ట్ అనేది దీనికి యాంటీ క్లాక్ వైజ్లో తిరిగి ఉంది. చూడండి క్లాక్ వైజ్ తిరిగినప్పుడు ఈ ఫిగర్ అనేది మనకి ఇటు నుంచి ఇక్కడ వచ్చింది, ఈ సింబల్ అనేది ఇక్కడ వచ్చింది. నెక్స్ట్ ఇక్కడ ఉందా, ఇటే రావాలి, ఎందుకంటే ఇది తిరిగినప్పుడు ఈ ఫిగర్ అనేది మనకి ఇటు రావాలి. ఇది మనకి ఇది పూర్తిగా ఇలా తిరిగినప్పుడు దీనికి రివర్స్ వచ్చింది. ఇక్కడ రివర్స్ వచ్చిందంటే మనకి ఇది ఎక్కడ రావాలి, ఇది వచ్చింది, ఇది ఆన్సర్, ఇది కాదు ఇది. నెక్స్ట్ మనకి వర్డ్ ఎనాలజీ. మనం చూడండి ఇక్కడ వర్డ్ ఎనాలజీ, ఇక్కడ హార్ట్ అనేది మనకి కార్డియాలజిస్ట్ చూస్తారు. చూడండి మనకి ఈ హార్ట్ అనేది మనకి కార్డియాలజిస్ట్ చూస్తే, బోన్ అనేది ఎవరు చూస్తారు, కింద ఇచ్చారు ఆప్షన్ మనకి చూడండి, సైకాలజిస్ట్, ఆర్థోపెడిక్స్, డెంటిస్ట్, డిటర్మినాలజిస్ట్. ఇందులో మనకి బోన్స్ అనేది ఆర్థోపెడిక్ అనమాట. బోన్ అనేది ఆర్థోపెడిక్. సైకాలజిస్ట్ కాదు, డెంటిస్ట్ అంటే పళ్ళుకు సంబంధించింది కాదు, డెర్మటాలజీ చర్మ వ్యాధి కాదు. మనకి బోన్స్ అనేది ఆర్థోపెడిసియన్ చూస్తారనమాట. ఆన్సర్ మనకి బి. చూడండి తర్వాత మనకి సెవెంత్ క్వశ్చన్స్. రింగ్ అనేది గోల్డ్ స్మిత్. రింగ్ అనేది ఎవరు తయారు చేస్తారు రింగ్ని? ఈ గోల్డ్ స్మిత్ అనేది. మనకి షర్ట్ అనేది ఎవరు తయారు చేస్తారు? చూడండి మనకి ఫార్మర్ చేస్తారా? లేదు. లేబర్ లేదు. టీచర్ చేస్తారా? లేదు. ఆన్సర్ మనకి టైలర్. తర్వాత తాజ్మహల్ అనేది ఎక్కడుంది? ఆగ్రాలో ఉంది. చార్మినార్ మనకి చూడండి ఇక్కడ రెండు ఆప్షన్లు ఇచ్చాడు, హైదరాబాద్ ఒకటి, సికింద్రాబాద్ ఒకటి. మనకి ఎక్కడుంది? మనకి సికింద్రాబాద్లో ఉందా? లేదు. ఎక్కడుంది? హైదరాబాద్లో ఉంది అనమాట. తర్వాత మనం నెక్స్ట్ వర్డ్ సిరీస్, ఈ సిరీస్ అనమాట. ఇప్పుడు మనం చూడండి ఏ అనేది జెడ్ బివై సిఎక్స్, తర్వాత నెక్స్ట్ ఏ రావాలని అడిగాడు. ఇక్కడ చూడండి మీకు ఒకటి చూపిస్తాను చూడండి. మనకి ఈ విధంగా మనం రాసుకోవాలి. ఏబిసిడి అనేది మనకి చూడండి 1 2 3 4 5, ఈ అంటే 5, ఎఫ్ అంటే ఇలాగా ఎం వరకు 13 మనకి చూడండి. తర్వాత జెడ్ వరకు ఉంటుంది. జెడ్ అనేది మనకి రివర్స్ పెట్టుకుంటే ఇక్కడ చూడండి, ఇక్కడ ఏ అనేది జెడ్, ఇక్కడ చూడు, ఇక్కడ ఏ అనేది జెడ్, ఏ అనేది 1, బి అనేది why, C అనేది ఎక్స్, డి అనేది ఇక్కడ 4 ఎటు వస్తుంది డబ్ల్యూ. అంటే మనకి చూడు ఇక్కడ ఆన్సరు డి అనేది ఎటు వస్తుంది మనకి? డిడబ్ల్యూ, ఆన్సర్ డిడబ్ల్యూ. చూడండి తర్వాత ఏ తర్వాత బి తర్వాత సి. ఈ వర్డ్ ఎలా ఇచ్చాడు మనకి? ఏ తర్వాత బి, బి తర్వాత సి. నెక్స్ట్ ఎటు రావాలి? డి రావాలి. అంటే చూడండి డి రాసాము. తర్వాత పి తర్వాత క్యూ తర్వాత ఆర్, ఆర్ తర్వాత ఎటు రావాలి? ఎస్ తర్వాత క్యూ తర్వాత క్యూ తర్వాత ఆర్, ఆర్ తర్వాత ఎస్ తర్వాత ఎస్ తర్వాత ఏడు వస్తుంది మనకి? టీ, డిఎస్టి. ఎక్కడ ఉంది ఆన్సరు? ఇక్కడ ఉంది ఆన్సర్. ఇలాగా చూడండి ఇక్కడ మళ్ళీ ఏ ఏ ఏ ఉందా? ఏ అంటే ఏ తర్వాత నెక్స్ట్ బి తర్వాత సి తర్వాత మనకి ఏటి రావాలి? డి రావాలి. ఓకే డి రాసాము. తర్వాత చూడండి 1 తర్వాత 2 వచ్చింది. ఏలో 1 తర్వాత 2 వచ్చింది. 2 తర్వాత ఎటు వస్తుంది మనకి? 3 4, 3 4 కదా. 4 తర్వాత చివరి అక్షరం 5 6, 6 తర్వాత మనకి ఎటు రావాలి? 7 8. 7 8 ఎక్కడ ఉంది? ఇక్కడ చూడండి బి, ఆన్సరు బి. ఇక్కడ చూడండి నెక్స్ట్ మనకి కోడింగ్ అండ్ డికోడింగ్. ఒక కోడ్ ఇస్తారు మనకి, దాన్ని మనం డికోడ్ చేయాలి, అంటే మనం కనిపెట్టాలి. చూడండి గోట్, ఈ గోట్ని మనం ఎలా రాశాడు? జీ, చూడండి ఇక్కడ రాస్తాను goat, GOAT goat, GOAT goat. చూడండి మనం నెక్స్ట్ ఆడ ఏంటి ఇచ్చాడు? టాగ్ అని ఇచ్చాడు కదా, TOAG G. మనం చూడండి మనకి మార్చేసాడు. ఇక్కడ ఫస్ట్ ఉన్నది లాస్ట్ పెట్టాడు, ఈ సేమ్ సింబల్ పెట్టాడు, సేమ్ సింబల్ పెట్టాడు, ఇది లాస్ట్ పెట్టాడు. అంటే ఫస్ట్ వర్డ్ అనేది లాస్ట్ పెట్టాడు, లాస్ట్ వర్డ్ అనేది ఫస్ట్ పెట్టాడు. మనం చూడండి ఈ ఫిష్ మనం రాసుకుంటే FISH fish రాసుకుంటే మనం ఎలా రాసాడు, ఈ ఫస్ట్ లెటర్ అనేది లాస్ట్ రాసి ఎఫ్, ఈ లాస్ట్ లెటర్ అనేది ఫస్ట్ రాసి ఏ లెటర్ని ఆ లెటర్ ఇలా పెట్టేశాడంట. HISF ఎక్కడ ఉంది చూడండి, HISF answer ఇక్కడ ఉంది, అంటే ఆన్సర్ బి. తర్వాత క్యాట్ ఇచ్చాడు కదండి. ఏ అంటే మనకి 3, ఏ అంటే 1, టీ అంటే 5. ఇందులో కూడా చూడండి సి అంటే 3, ఓ అంటే ఇది ఇచ్చాడు అనమాట. మనకి చూడండి సి అంటే ఎంత అని ఇచ్చాడు ఇక్కడ, ఇక్కడ కానీ ఇక్కడ కానీ 3 ఇచ్చాడు. సి అంటే 3, తర్వాత ఓ అంటే 0, ఏ అంటే ఎంత ఇచ్చాడు, ఏ అంటే 1, టీ అంటే 5 ఇచ్చాడు. చూడండి 30 15, ఈ 30 15 ఎక్కడ ఉంది, ఇక్కడ చూపించండి. ఇక్కడ చూడండి 30 15 ఎక్కడ ఉంది, ఇక్కడ ఉంది. ఆన్సరు 30 15. ఈ విధంగా చేయాలి. తర్వాత మనకి చూడండి ఎలిఫెంట్ అనేది ఈ విధంగా రాచాడు, ఎలిఫెంట్ అని రాచాడు. ఆస్ట్రిచ్ అనేది మనం ఏ విధంగా రాయాలి చూడండి. మనకి ఎలిఫెంట్ మళ్ళీ రాస్తున్నాను మీకు, ELEPHANT, ఇది ఎలిఫెంట్. దానికి ఏ విధంగా రాసాడు, ELEHPPTNA. చూడండి మనకి ఈ 3 వరకు సేమ్ పెట్టాడు, ఇక్కడే నాలుగో దాంట్లో ఇలా మార్చాడు. తర్వాత ఈ చివరి ఇలా మార్చాడు, తర్వాత ఎన్ ఇలా పెట్టాడు, ఇది చివరి. అంటే మనకి మధ్య మధ్యన మార్చాడు అనమాట. మనకి మనం ఇప్పుడు చేయాల్సింది ఏంటి, ఆర్టిచ్. చూడండి ఆస్ట్రిచ్ అనేది మనము చేంజ్ చేయాలి. మనకి చేంజ్ చేయాలి. మనకి 3 వరకు ఎలా ఉందండి చూడండి. మనకి ఇక్కడ ఎంత 1 2 3 4 5 6 7 ఉంది కదా, అంటే మనం 2, ఈ 2 అనేది మనకి సేమ్ అలా పెట్టి చూడండి మధ్యన చేంజ్ చేశారు కదా, ఐ అనేది ఇలా పెట్టాలి, టీ అనేది చివర, తర్వాత ఆర్ అనేది పెట్టి మళ్ళీ ఏంటి మార్చాడు, ఇది మార్చాడు. అంటే మనకి చూడండి ఇది మార్చాడు కదా, దీన్ని హెచ్ అని ముందు పెట్టి ఈ సి అనేది చివర అనమాట. అంటే అక్కడ ఏ విధంగా మనం పైది మార్చుకున్నామో ఇది కూడా సేమ్ అలా మార్చుకుంటే ఆన్సర్ వస్తుంది అనమాట. ఈ ఆన్సర్ ఎక్కడ ఉందో చూడండి, ఫస్ట్దే OSRITHC, ఇక్కడ కూడా అదే రాసాం ORIRTHC. Answer మనకి ఇక్కడ ఏ. నెక్స్ట్ మనకి చూడు, if lion is closed as Noel the tiger is coded is, చూడు కోడెడ్, చూడు lion is coded as Noel అని ఇచ్చాడు అనమాట. అంటే చూడండి మనకి ఇక్కడ లయన్ అనేది రివర్స్ ఇచ్చాడంట.
LION LION EGIT, ఇలాగ రివర్స్ టైగర్. మనం పార్ట్ ఏ అయిపోయిందని ఇప్పుడు పార్ట్ బి సెక్షన్స్ అంటే లాంగ్వేజ్లో చూద్దాం. చూడండి, read the following passages, answer the questions given the below. ఈ పాసెస్ అనేది మనము చదవాలి. ఇక్కడ నుంచి ఇక్కడ చదివితే మనం చేసేయచ్చు. చూడండి, నేను ఫస్ట్ పాసెస్ ఉంది some fishermens unlucky because, some fishermens unlucky, ఇతను ఎందుకు అన్లక్కీగా ఫీల్ అవుతున్నాడు అని అడిగాడు ఇక్కడ. ఇక్కడ మనం answer sometimes they catch old bloods and rubbish inter piece అని అడిగాడు అనమాట. అంటే మనకి చూడండి ఇక్కడ దీంట్లో అన్లక్కీగా ఎందుకు ఫీల్ అయ్యాడని చూపించాడంటే చూడు, instead catching fish they catch blood. Next మనకి చూడు, the writer is not a good fishermen because అంటే మనకి ఇక్కడ చదివితే మనకి ఆన్సర్ తెలిసిపోద్ది. అక్కడ ఏటని రాశాడు ఇక్కడ he never catch old boots and rubbish. The bag that writer carries home his bag, అతని బ్యాగ్ అనేది ఏ విధంగా పట్టుకెళ్ళాడు అంటే మనకి అతను ఎంటీ బ్యాగ్ తీసుకెళ్ళాడు అనమాట. Next the writer's friends ask him the fishing because అంటే దీనికి మనకి answer they want him to try to another support. ఇక్కడ మనకి ఫాసెస్ టు అడిగాడు ఇచ్చున్నాడు. దీంట్లో the heart is specialize must muscle the serve the pump. ఈ పేసెస్ మనం చదివి కింద ఆన్సర్ చేయాలి. చూడండి 31వది, which of the following statement about the heart is not correct. ఇందులో చూడండి ఏది not correct అని అడిగాడు. చూడండి అని అడిగా, ఇందులో ఏది not correct అని అడిగాడు ఇక్కడ.
ఆన్సర్ అనేది మనకి A, it is very big size.
అంటే మనకి ఆన్సర్ అనేది ఈ person's heart functions is interrupted up so times what would be happen to him. ఒకవేళ ఈ ఫంక్షన్ అనేది అతను ఈ హార్ట్ బీట్ అనేది పంప్ అనేది. తర్వాత 33, the word constant is the passes mean the same way. A constant అని ఇక్కడ అడిగినప్పుడు మనకి answer go on happening without any stoppage. Answer 33. 34, the most important body part of the which the heart supply blood అని అడిగినట్టు మనకి ఈ ఎలా సప్లై చేస్తుంది అంటే మనకి all the body cells ద్వారా మనకి సప్లై చేస్తుంది. 35, beside the pumping blood to enter body the other functions of the heart is to. ఇక్కడ మనం ఫేసెస్ చదివినట్లయితే purify blood by the mixing oxygen and reaching the same to all part of the body. మనకి గ్రామర్ మనం చదువుదాం. చూడు ఇక్కడ ఈ అరేంజ్ చేయాలి మనకి ఈ విధంగా ఇచ్చాడు మనకి. చూడు, written Rabindranath Tagore by the book Gitanjali was. మనం ఎలా చదువుకోవచ్చు ఇక్కడ చూడండి. ఇక్కడ 4 the book of Gitanjali, fifth was written by Rabindranath Tagore. The book Gitanjali was written by Rabindranath Tagore. ఈ విధంగా మనం అరేంజ్ చేయాలన్నమాట. చూడండి, నెక్స్ట్ అది మనకి ఐ, ఇక్కడ ఆన్సర్ 2 అనమాట. ఎందుకంటే I will meet you tomorrow, I will meet you tomorrow arrange చేస్తే ఇందులో కరెక్ట్ సెంటెన్స్ మనం అరేంజ్ చేస్తే 2 1 4 3 5 అని వస్తుంది. తర్వాత చూడండి, next choose the correct verb from the blank. ఇందులో చూడండి, రావణ వాజ్ ఎటు వస్తుంది మనకి? కిల్లెడ్, ఆల్రెడీ జరిగిపోయింది కాబట్టి కిల్లెడ్ బై రామ, రామ చేత రావణు చంపబడ్డాడు. తర్వాత చూడండి, he make, made కాదు, he make food as, answer B. తర్వాత ఇక్కడ చూడండి 40 క్వశ్చన్ అయిపోయి 40 క్వశ్చన్ చూడండి. క్లోజ్ the window, మనకి close the window, closed window అని చెప్పాం మనము. క్లోజ్ the window 40లో ఆన్సర్ ఏ. చూడండి, మనకి ఇక్కడ ప్లూరల్ అడిగాడు, ఇందులో ప్లూరల్ అడిగాడు. చైల్డ్కి మనము ప్లూరల్ చిల్డ్రన్, చైల్డ్కి ప్లూరల్ చిల్డ్రన్, వైఫ్కి వైఫ్స్, ఫిష్కి మనము ఆన్సర్ మనకి ఫిషెస్. నెక్స్ట్ మనకి ఆపోజిట్, నెక్స్ట్ అడిగే ఆపోజిట్ వర్డ్, ఆపోజిట్ జెండర్. చూడండి, ఆర్స్, ఆర్స్కి మనము మేర్. తర్వాత డార్క్ అంటే బాతు, ఈ డార్క్కి మనము ఆడబాతుంది డక్. యాక్టర్కి మనం ఆన్సర్ యాక్టర్స్, సి ఆన్సర్. చూడండి, identify the underline the part of speech. ఇందులో ఏది పార్ట్ ఆఫ్ స్పీచ్ అని అడిగాడు. చూడండి ఇక్కడ Sachin was the best batsman. Best అనేది మనకి ఏది చూపిస్తుంది? బెస్ట్ అంటే మంచి, మంచి అంటే మనకి ఇది క్రియ అంటే verb. Next she drive very slowly, she drive very slowly, చాలా నెమ్మది అంటే ఏది? స్లోలీ అంటే మనకి వెర్బ్ వస్తుంది, కానీ వెరీ స్లోలీ అంటే మనకి ఇది అడ్వర్బ్, ఆన్సర్ అడ్వర్బ్. చూడండి, I can eat enough food, I can eat enough food. Enough అంటే చాలు, చాలు అంటే మనకి ఇక్కడ వెర్బ్ అని వస్తుంది అండి, ఇనఫ్ వెర్బ్. చూడు, అలాస్, అలాస్ అంటే మనకి తెలుగులో ఇది ఆశ్చర్యం అనమాట. Alas I miss then train అంటే మనకి ఇక్కడ చూడు, అలాస్ అంటే ఆశ్చర్యానికి గుర్తు మనకి ఇంటర్జంక్షన్. ఇప్పుడు మనకి రిమైన్ సి పార్ట్ అనేది ఇది లెంత్ అయిపోయింది కాబట్టి పార్ట్ 2లో చూద్దాం.